కనిగిరి రిజర్వాయర్ షట్టర్లకు మరమ్మతులు చేసి నీటి వృధాను అరికట్టండి. కోవూరు నియోజకవర్గంలో ఒక లక్ష తొంభై వేల మూడు మెట్రిక్ టన్నుల దిగుబడి సాధించిన కోవూరు రైతాంగానికి అభినందనలు. సాగునీటి రంగంలో కీలక పాత్ర పోషించే లష్కర్ల జీతాలు చెల్లించండి. సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించి నీటి పంపిణీలో రైతుల భాగస్వామ్యం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఖరీఫ్ సీజన్లో కోవూరు రైతులు ఐదు వందల కోట్ల రూపాయల టర్నోవర్ సాధించడం చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. జిల్లా సాగునీటి సలహా మండలి సమావేశంలో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ ఒక లక్ష పదివేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ మరియు పైడేరు ఎస్కేప్ ఛానళ్ల షట్టర్లకు మరమ్మతులు చేసి నీటి వృధాను అరికట్టాలని కోరారు. వ్యవసాయ రంగంలో నీరు పొదుపుగా వినియోగించాలన్నా, నీటి దుర్వినియోగం అరికట్టాలన్నా క్షేత్రస్థాయిలో నీటి పంపిణీ చేసే లష్కర్ల వ్యవస్థను పటిష్టం చేయాల్సిన అవసరం ఉందన్నారు. గత కొన్నేళ్లుగా పెండింగ్ లో ఉన్న లష్కర్ల జీతభత్యాలు, బకాయిల సమస్యను ప్రభుత్వం దృష్టికి తెచ్చి పరిష్కరించాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కోరారు. గత ఆరేళ్లుగా ఆలనా పాలనా లేక అస్తవ్యస్తమైన సాగునీటి రంగంలో నీటి సంఘాల ఎన్నికలు జరిపి సాగునీటి పంపిణీలో జవాబుదారీతనానికి కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికయ్యాక తొలిసారిగా జిల్లా సాగునీటి సలహా మండలి సమావేశమై విచ్చేసిన ప్రాజెక్టు కమిటీ అధ్యక్షులు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులు, సాగునీటి సంఘం అధ్యక్షులకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. పెన్నా డెల్టా పరిధిలోని కోవూరు నియోజకవర్గంలో ఒక లక్ష తొంభై వేల మూడు మెట్రిక్ టన్నుల దిగుబడి సాధించిన కోవూరు రైతాంగానికి ఆమె అభినందించారు. కనిగిరి రిజర్వాయర్ ప్రధాన గేట్లు పూర్తిగా పాడైపోయాయని, వీలైనంత త్వరగా మరమ్మతులు చేయించే దిశగా ప్రయత్నించాలని కోరారు. కనిగిరి రిజర్వాయర్ మరియు జాఫర్ సాహెబ్ కాలువ పరిధిలో రబీ సీజన్లో సాగు చేసే దాదాపుగా ఒక లక్ష ముప్పై వేల ఎకరాలలో ఆయకట్టు చివరి ఎకరా వరకు సాగునీరు అందించాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఇరిగేషన్ అధికారులకు ఆమె విజ్ఞప్తి చేశారు. ఇరిగేషన్ అధికారులు, నీటి సంఘాల అధ్యక్షులు మరియు రైతులతో సమన్వయం చేసుకుని ప్రణాళికాబద్ధంగా నీటి పంపిణీ చేసి నీటి వృధాను అరికట్టడంతో పాటు చివరి ఆయకట్టు వరకు నీరు అందించి అధిక దిగుబడి సాధించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో జిల్లా కలెక్టర్ ఆనంద్, ఇరిగేషన్ ఎస్ఈ దేశీ నాయక్, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి, సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి తదితరులు పాల్గొన్నారు.